రేవంత్ రెడ్డి ఇల్లు ఆమె అన్నాడు, ఇది అన్నాడు, అది అన్నాడు, ఏం లేదు. ఉచిత హామీ ఏది ఆర్టీసీ బస్సు
అది కూడా ఎత్తేస్తున్నారు అంటున్నారు ఉచిత ఆర్టీసీ.
అన్నా మీరు చెప్తే మాకు తెలిసిందన్న. ఈడ పని లేకుండా చాలా మంది ఉన్నారు. ఉపాధి హామీ పథకి ఉపాధి హామీ పథకం ఇవ్వమని చెప్పండి, ఏదో ఒక పని చేసుకుంటాం కదా. అరే చాలా మంది అన్న అలా ఆడ వర్కర్లు ఈడ ఉన్నోళ్ళు ఏదో ఏదో చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు కాదు, ఆడ వర్కర్లు ఒక్కొక్కరు కింటాలు బరువు వేసుకొని ఎత్తుకొని పోయేటోళ్ళు. వాళ్ళకు పని ఇవ్వండి అన్న. ఫస్ట్ ఉమిత రైతు బీమా అన్నాడు, జైతుస్. నాది మెదక్ అన్న, నా చిన్న శంకరంపేట మెదక్. నా దరిద్రం ఏంటంటే mynampally hanumanth rao గెలిచాడు. అది మల్కాజీనో మెదక్ ఎమ్మెల్యేనో మాకు అర్థమైంది. నిజంగా చెప్తున్నా, నిజంగా చెప్తున్నా, మైనంపల్లి.